కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంలోనే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని, ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ysrcp bhimili నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాస్ అలియాస్ chinnasrinu అన్నారు. గ్రేటర్ విశాఖ ఎండాడలా కాలేజీ రోడ్డు కార్యాలయంలో సోమవారం వైసీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలని 'జగనన్న అంటే నమ్మకం, chandrababu అంటే మోసం' అను పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సూపర్ సిక్స్ కాకుండా అనేక హామీలు ప్రజలకు ఇచ్చారు. పెంచిన పెన్షన్ పథకాన్ని మేము స్వాగతిస్తాం. కానీ గతంలో కన్నా ప్రస్తుతం రెండు లక్షలకు పైగా పెన్షన్లు తీసేసిన పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుందన్నారు. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఊసేలేదు. తల్లికి వందనం కూడా ఏదో తుతూ మంత్రంగా వేశారు. బడ్జెట్లో కూడా అనేక అనుమానాలు ఉన్నాయన్నారు. ప్రస్తుతం ఇచ్చిన తల్లికి వందనం పథకంలో అనేక కోతలు పెట్టారు. ఆనాడు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదమూడు వేలు ఎందుకు ఇచ్చారు అంటూ ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో ప్రజలు మోసపోయారు. జగన్ నోటి ఏదైనా మాట వస్తే నమ్మకం, బాబు నోటి నుంచి వస్తే మోసం అని ఎద్దేవా చేశారు. ఉచిత బస్సు పథకంపై కూడా మహిళలకు నమ్మించి మోసం చేశారు. పీ నాలుగు పథకంపై రాష్ట్రంలో ఎవ్వరికీ కూడా అవగాహన లేదు. నిరుద్యోగులకు నెలకు మూడు వేలు ఇస్తామని చెప్పి బాబు మోసం చేశారు అని దుయ్యబట్టారు. గతంలో మేము తెచ్చిన కంపెనీలు తప్ప మీరు అధికారంలోకి వచ్చాక ఒక్క కొబ్బరికాయ అయినా కొట్టారా అన్నారు. ప్రజల తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు నాటికి విమానాశ్రయం పూర్తి కాకపోతే దానికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే అన్నారు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయి. గతంలో దిశ ప్రవేశపెట్టి మహిళలకు అండగా ఉన్నామన్నారు. భీమిలిలో ఎక్కడ చూసినా కబ్జాల పర్వం. రేషన్ పంపిణీ వ్యవస్థను తొలగించి మళ్లీ దుకాణానికి వెళ్లి తీసుకోవాల్సిన పరిస్థితి కల్పించారన్నారు. రాష్ట్రంలో ఏ హాస్పిటల్లో చూసుకున్నా సరే ఆరోగ్యశ్రీ పథకం ఎక్కడా కనపడటం లేదన్నారు. ఈ కార్యక్రమంలో bhimili అసెంబ్లీ చెందిన ysrcp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మరి రెండు వేల ఇరవై ఐదు జూలై పన్నెండవ తారీఖుకి కూటమి ప్రభుత్వం మరి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీగా ఉన్న కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. సుమారు ఒక నూట నలభై పైబడి హామీలు ఇచ్చి మరి ప్రభుత్వంకి అత్యధికమైన మెజార్టీతో సుమారు నూట అరవై సీట్లతో పైబడి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంతో కలిపి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
ప్రభుత్వంలోకి వచ్చారు. మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మరి హామీలు అమలుపరచండి, మీరు ఇచ్చిన హామీలు ఒక పక్క సూపర్ సిక్స్ అని, లేదు ఇంకా వ్యక్తిగతమైన అనేక హామీలు మీరు ప్రభుత్వానికి మీరు ఇచ్చారు కొద్ది సంవత్సరం నుంచి. అయితే అనేక సందర్భాల్లో నలభై శాతం ఓట్లు పైబడి వచ్చిన ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మీరు హామీలు ఇచ్చారు, మీరు హామీలు అమలుపరచండి అని అనేక సందర్భాల్లో ప్రజల తరఫున ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా ysrcp ఇప్పుడు ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. అయితే ఇటీవల కాలంగా ఒక సూపర్ సిక్స్ పథకాన్ని వారు అమలుపరిచారు. మొట్టమొదట ఓ పథకం అమలుపరిచారు. మేము వచ్చి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ని పెద్ద ఎత్తున అమలుపరుస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఒక ప్రతిపక్ష పార్టీగా స్వాగతిస్తాం, తప్పకుండా మీరు మీరు ఇచ్చిన హామీలు అమలుపరిస్తే. కానీ మీరు అమలుపరిచింది ఏంటి? ఒక నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ ఏదైతే గత ప్రభుత్వంలో ysrcp జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నికలకు వెళ్ళే నాటికి ఎన్ని పెన్షన్లు అయితే ఉన్నాయో అన్ని పెన్షన్ల కన్నా ఈరోజు సుమారు ఒక రెండు లక్షల పైచీలు పెన్షన్లు తగ్గే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో కనబడింది. దానికి కారణం ఒక్క కొత్త పెన్షన్ కూడా మీరు ఇవ్వలేదు. ఒక్క కొత్త పెన్షన్ కూడా మీరు ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ఎవరైతే పేద లబ్ధిదారుడు ఉన్నాడు, పన్ను అరవై సంవత్సరాలు నిండిన వాడు ఉన్నాడు, వయసు పైబడిన వారు ఉన్నారు, అర్హులు ఉన్న వారు ఉన్నారు, లేదు తన భర్త యాభై సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు, అరవై సంవత్సరాల లోపు ఉండి తన భర్త అకాలంగా మరణం చెందితే ఆ కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేక ఇవాళ అలాంటి కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. లేదు ఏదైనా అకారణంగా అంగవైకల్యం ఏర్పడితే వారందరూ కూడా ఈరోజు పెన్షన్ కోసం అర్హులు చాచే పరిస్థితి. మీరు గొప్పగా చెప్తున్నా ఏదైతే మేము పెన్షన్లు పెంచాం, నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పిన మీ పెన్షన్లు మీరు.
తగ్గుముఖం పడతా ఉన్నాయి. మీరు చెప్పారు ఒక మాట, ఏం చెప్పారంటే, లేదు లేదు మేము ఎవరైనా భర్త చనిపోతే భార్య తక్షణమే స్పౌస్ పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ, ముఖ్యంగా విశాఖ జిల్లా ప్రజలకు కానీ, లేదా bhimili నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ పత్రికా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎవరైతే అరవై సంవత్సరాల పైబడి పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారుడు ఉన్నాడో అతను చనిపోతే తన భార్య పెన్షన్ ఇచ్చే అవకాశాన్ని మీరు కలిగించారు తప్ప, మీరు ఎక్కడా కూడా అరవై సంవత్సరాల లోపుండి తన భర్త చనిపోతే ఆ కుటుంబం పోషణ లేక ఇబ్బంది పడుతున్న అనేక మంది వితంతు మహిళలు ఇవాళ ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి. అరవై సంవత్సరాల పైబడిన వారు పెన్షన్ లేదు. ఇంకా కాక మీరు ఇంకా ఒక పెద్ద ఎత్తున చెప్పారు. ఎంత పెద్ద ఎత్తున మోసం చేశారంటే యాభై సంవత్సరాల పైబడి నీకు పెన్షన్ వస్తాయని చెప్పారు. ఇంకో మంత్రి గారు వచ్చారు, ఆయన చాలా పాపులర్ అయిపోయారు మంత్రి గారు. నీకేం సంవత్సరాలు? నాకు యాభై సంవత్సరాలు నిండితే బాబు నీ పెన్షన్ వస్తుందా? నీ పెన్షన్ అంటే ఏమి, నాకు ఇంకా అరవై సంవత్సరాలు నిండలేదు. లేదు లేదు, మన ప్రభుత్వం వస్తే నీకు యాభై సంవత్సరాలు నిండేయా? నిండే, నీ పెన్షన్ వచ్చేస్తే నాలుగు వేల రూపాయలు అని చెప్పారు. యాభై సంవత్సరాలు నిండి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు, పెన్షన్ లేవు. అరవై సంవత్సరాలు ఇంకా విచిత్రమైన పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఎప్పుడు నేను చూడలే. నాకు అవగాహన ఉంది, కొంతకాలంగా అధికారంలో పనిచేసాం, ప్రతిపక్షంలో పనిచేసాం. ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక జీవో వస్తే ఆ జీవో తక్షణమే అమలు అమల్లో పడటం మేము చూసాం. మరి మీరందరూ కూడా సుమారు గొప్పగా చెప్పారు. అందులో ఈ పెన్షన్ మంత్రి గారు, మా జిల్లా విజయనగరం జిల్లా మంత్రి గారు, ఆయన ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి పత్రికా సమావేశం పెట్టి చెప్పారు. ఏ నెలలో పెట్టారైనా మీరు చూస్తే జూన్ మేము ఒకటో తారీఖు పెట్టాడు ఆయన. మేము ఒకటో తారీఖు పెట్టి ఇదిగో పెన్షన్ ఇచ్చేస్తున్నాం, మేము అన్ని సుమారు ఎనభై వేల మంది పెన్షన్లు ఎవరైతే గతంలో తన భర్తలు చనిపోయారో పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళే సెప్టెంబర్ లో, అంటే జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు వస్తున్న ప్రతి పెన్షన్ ని మేము ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి స్పష్టత ఇస్తున్నామని చెప్పారు. మేము ఒకటో తారీఖు లేదు, జీవో ఇచ్చారు. జూన్ ఒకటో తారీఖు బాబు ఎదురు చూసారు వాళ్ళు, లేదు. ఏమంటే పన్నెండో తారీఖు మా ప్రభుత్వం సంవత్సరాల పాటు ఇస్తున్నా అని చెప్పారు. పాపం పన్నెండో తారీఖు కూడా కళ్ళు కాచిపెట్టి చూశారు, పెన్షన్ లేదు. ఇవన్నీ ప్రజలు తెలియాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ఇక రెండోది, పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మన పత్రికా సమావేశం పెట్టి మీడియా సమావేశంలో, ఈ రాష్ట్రంలో ఒక పెన్షన్లు ఒక హామీలు ఏవైతే ఇస్తే ఆ హామీకి ఎంత బడ్జెట్ అవుతుంది, ఆ బడ్జెట్లో నిధులు ఎంత కేటాయించారు, ఆ నిధులు కేటాయింపు జరిగిందా లేదా చూడకుండానే మన తల్లి వందనం మన తల్లి వందనం ఆరాబాగా చేశారు. సుమారుగా ఇవాళ ఈ రాష్ట్రంలో గణాంకాలు చెప్తున్నాయి, స్టాటిస్టిక్స్. ఏదో వ్యక్తిగతంగా వైఎస్ఆర్ పార్టీనో లేదా నేను లేదా ఇంకొకరు చెప్పేది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం స్టాటిస్టిక్స్. సుమారు ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఇది ఎలా వచ్చాయి స్టాటిస్టిక్స్ అనేది కూడా ప్రజలు తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది. ప్రతి క్వార్టర్లీ జిల్లా కలెక్టర్స్ రివ్యూ చేస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటిమేట్ చేస్తారు. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ లో ఎంతమంది నమోదయ్యారు, ఎంతమంది మరి డ్రాప్ అవుట్స్ అయ్యారు, పిల్లలు ఆధార్ కార్డు డ్రాప్ అవుట్స్ అయ్యారు, లేదా ఎంతమంది కొత్తగా యాడ్ అయ్యారు, ఈ ఎవ్రీ త్రీ మంత్స్ క్వార్టర్లీ కూడా వాళ్ళ స్టాటిస్టిక్స్ తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తూ ఉంటారు. ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం సుమారు ఎనభై నాలుగు లక్షల మంది పైచిలుక ఈరోజు ఈ రాష్ట్రంలో. మీరేం చెప్పారు? లేదు ysrcp ప్రభుత్వం ఇంట్లో ఒకరికే ఇస్తుందని చెప్పి మా మీ మంత్రి గారు, చాలా పాపులర్ మంత్రి గారు ఆయన చెప్పారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి వరుసగా చెప్పారు. ఏమమ్మా నీ పాప కనిపిస్తారంటే మా పాప ఒకటే వస్తుందంటే, లేదు ఈసారి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు వరుసగా చెప్పారు. ఇవాళ ఎనభై నాలుగు లక్షల మంది సుమారుగా మీరు అందించిన బడ్జెట్ సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని ఇవాళ సుమారు మీరు ఎనిమిది వేల కోట్ల పైచీలకు మాత్రమే మీరు బడ్జెట్ ఇచ్చారు. ఓ పక్క సూపర్ సిక్స్ హామీలన్నీ ఈ రకంగా హామీలు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వాన్ని ప్రజల తరఫున ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎప్పుడూ ఈ ప్రజల తరఫున ఈ సూపర్ సిక్స్ హామీలు నూటికి నూరు శాతం ప్రతి అర్హులు వారికి అందే విధంగా ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఆ పనిని చేస్తూనే ఉంటాం. ఇది మా బాధ్యత. ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఇచ్చారంటే ప్రజల తరఫున మమ్మల్ని పోరాడండి అని చెప్పి, అధికారం ఇస్తే ప్రజల పక్షాన పనిచేయమని చెప్పి ఈసారి మన ప్రజల తరఫున పోరాడుతున్నారు. తప్పకుండా ప్రజల తరఫున ఈ సూపర్ సిక్స్ హామీలే కాదు, మీరు ఇచ్చిన ప్రతి హామీని అమలు పరిచే విధంగా. ఇది visakhapatnam గురించి చెప్తే మీరు చెప్పే మాటలు ఆర్థిక రాజధాని అన్నారు. లేదు దీని వచ్చి పెద్దగా ఫైనాన్షియల్ క్యాపిటల్ చేసి ఇక్కడ విపరీతమైన ఇండస్ట్రీ చెప్తాం, విపరీత పవర్ కారిడార్ ఉంది, విపరీత డెవలప్మెంట్ చేస్తామని చెప్పారు. ఇవాళ మీ ద్వారా ముఖ్యంగా భీమిలి నియోజకవర్గ ప్రజలకు కానీ, లేదు విశాఖ జిల్లా ప్రజలకు కానీ తెలియజేస్తున్నట్టే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో భోగాపురం విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఆనాడు ప్రతి కార్యక్రమాన్ని భూసేకరణ చేసి ఆనాడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్కి టెండర్స్ ఆఫర్ చేసి వారిని కేటాయించి ప్రతి అనుమతుల్ని గత ప్రభుత్వంలో తీసుకొచ్చి ఇరవై మూడు శాతం పనులు ఎన్నికల నాటికి ఇరవై మూడు శాతం పనులు పూర్తి చేసే కార్యక్రమాలు చేశారు. ఈ పనులు కూడా జిఎంఆర్ వారు చేస్తున్నారు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మాత్రం ఇవ్వాలి. అంటే త్రాగునీరు కానీ, లేదు పవర్ సప్లై కానీ, లేదు అప్రోచ్ రోడ్స్ ఇవ్వాలి. ఈ మూడింటికి సంబంధించి ఇవాళ సంవత్సరం కాలం అవుతుంది. ఎక్కడ ఒక రూపాయి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. పనులు అయితే సాగుతా ఉన్నాయి, విమానాశ్రయ పనులు త్వరితగతిన సాగుతా ఉన్నాయి. ఆనాడు శంకుస్థాపన సమావేశంలో, ఆనాడు బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారి వేదిక మీదే ఆ రోజు జిఎంఆర్ గారు, జగన్మోహన్ గారు ప్రాంతవాసి, దాదావాసి, ఉత్తరాంధ్రవాసి వారు ఒకే మాట చెప్పారు, ఇరవై ఆరో సంవత్సరంలో నేను పూర్తి స్థాయిలో ప్రారంభోత్సవం అన్ని ఏర్పాటు చేసుకున్నానని చెప్పి ఇవాళ పనులు కూడా ఆ రకంగా జరుగుతున్నాయి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమకూర్చవలసిన కార్యక్రమాలు ఉన్నాయో ఆ ఏ కార్యక్రమాలు కూడా ఇంకా మొదలు కాలేదు, ఇంకా ఎప్పుడు మొదలు కాదో తెలియదు. కానీ ఇరవై ఆరో సంవత్సరం పూర్తి అయ్యడానికి, అది పూర్తి అయ్యడానికి అది ఏమైనా లేకైతే దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది, ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. అది తగిన సమయంలో పూర్తి కాకపోతే, ఎందుకంటే గత ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం అన్నాడు. ఇవాళ ప్రభుత్వం కేవలం వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మాత్రమే మీరు నిధులు కేటాయించిన పరిస్థితి ఉంది. ఇవాళ దాన్ని కూడా మీరు కేటాయించకుండా ఇప్పటికీ ఏ రకమైన పనులు మొదలు కాలేదు. కాబట్టి దాన్ని ఇండియాలో పూర్తి చేసి దాన్ని ఇంకా ఆ సమయాన్ని కానీ పొడిగిస్తే, ఆ సమయాన్ని ప్రారంభం కాకపోతే అది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకో సంవత్సరం చూస్తా ఉంటే ఈ సంవత్సరం కాలం జరిగిన పనులు ఇవన్నీ పక్క పెడితే అభివృద్ధి లేదు, సంక్షేమం ఎలాగా లేదు. ఇక ఎట్లా ఉందంటే ఒక రెండు రాజ్యాంగం, ఒక పక్క వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు, లేదు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయింపులు, అక్రమంగా నాయకులు బనాయింపులు, లేదు లేని సేవలు ముందు తీసుకొచ్చి అరెస్టులు, ఇవి తప్ప ఈ సభలో ఎక్కడా కూడా పూర్తిగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలం చెందే పరిస్థితి. ఎక్కడికక్కడ మహిళల మీద అఘాయిత్యాలు, బాలికల మీద అఘాయిత్యాలు, నిన్న గిరిజన మహిళల్ని చంపే పరిస్థితి, ఎక్కడ కూడా ఒక కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేని పరిస్థితి మహిళలకి, ముఖ్యంగా మహిళలకి బాలికలకి ఈ రాష్ట్రంలో రక్షణ లేని పరిస్థితి.
ఆనాడు దిశ యాప్ తీసుకొచ్చాం. ఆ దిశ యాప్ ద్వారా ఆనాడు ఒక మహిళకి ఒక రక్షణగా ఉండే, కవచంగా ఉండేది. ఇవాళ దాన్ని కూడా నిర్వీర్యం చేసి ఇవాళ పూర్తిగా లాండా నిర్వీర్యం చేసే పరిస్థితిని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చే పరిస్థితి కల్పించారు.